Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. అందరికీ ప్రైజ్ the lord. మరి ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మనల్ని ఆదరిస్తూ బలపరుస్తూ ఉన్నారు. మరి ఈ ఉదయకాలం దేవుని సన్నిధిని మీరు సమీపించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 13వ వచనము. నా నీతిని దగ్గరకు రప్పించి ఉన్నాను, అది దూరమున లేదు. నా రక్షణ ఆలస్యము చేయలేదు. సియోనులో రక్షణ ఉండా నియమించుచున్నాను, ఇశ్రాయేలునకు నా మహిమను అనుగ్రహించుచున్నాను. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. ఈ ఉదయకాలం మరి ఆయన నీతిని మనకు దగ్గరగా ఆయన ఉంచి ఉన్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. నా రక్షణ ఆలస్యం చేయక అది కలుగునని ప్రభు మాట్లాడుతూ సియోనులో నుండి సియోనులో రక్షణ ఉండునట్లుగా ప్రభు నియమిస్తున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. అంతేకాక ఇజ్రాయేలుకి, తన ప్రజలకి తన మహిమను దేవుడు చూపించెదను, అది సమీపంగా ఉన్నది అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. శ్రేష్టమైన వాగ్దానం దేవుని బిడ్డలారా. మరి రక్షణ, ఆయన మహిమ, ఆయన కృప, ఆయన నీతి ఈ దినాల్లో మనకి అతి సమీపంగా ఉంది, మనకు దగ్గరగానే ఉంది. మరి తన మహిమను ప్రభు మనకి చూపించబోతున్నాడు. అంతేకాక అది ఆలస్యము కాక దేవుడు తన నీతిని, రక్షణను మనకు అనుగ్రహించదని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఉదయకాలం ధైర్యం తెచ్చుకో, దేవుడు నీకు బలమైన రక్షణ కార్యాన్ని జీవితంలో చేయబోతున్నాడు. ఆయన నీతిని నీకు ధరింప చేయబోతున్నాడు. ప్రతి విధమైన దుర్నీతి బంధకములను నీ జీవితంలో నుండి, నీ కుటుంబంలో నుండి ప్రభు తొలగించి నీతిని నీకు దయచేయబోతున్నాడు. అంతేకాక ఆయన మహిమను ఇది మొదలుకొని నువ్వు ఇక చూడబోతూ ఉన్నావు. అవును, నమ్మిన ఎడల మనం దేవుని మహిమను చూస్తాము అని దేవుడు మాట్లాడుతున్నాడు కదా. దేవుని బిడ్డలారా, నిశ్చయంగా నీ జీవితంలో ఏ ఏ కార్యాలు, పోరాటాలు, వ్యతిరేకతలు ఉంటూ ఉన్నాయో వాటన్నిటి విషయమై దేవుని మహిమని ఇక నువ్వు చూడబోతున్నావు. దేవుడు ప్రతి పరిస్థితిని సమాధానపరిచి నీకు ఆరోగ్యాన్ని, నెమ్మదిని, విశ్రాంతిని, అంతేకాక ఆత్మీయంగా నిన్ను ఆయన జీవింప చేయబోతున్నాడు. మంచి ప్రార్థనా బలిపీఠాన్ని కట్టుకోబోతున్నావు. దేవుని కృపలో సంపూర్ణ ఆనందము, సంతోషం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన నీతిగా ఈ లోకంలో నీవు ఉండబోతున్నావు. ఆమేన్. కాబట్టి దుఃఖం, చింత యావత్తు తొలగించుకొని ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకో, ప్రార్థించు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టు. దేవుడు నిశ్చయంగా నిన్ను, నీ కుటుంబాన్ని దీవెనకరముగా ఆయన కొనసాగింపు చేయునుగాక. ఆమేన్. మరి ఈ వాగ్దానమును బట్టి అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, అందరం కళ్ళు మూసుకుందాం.
Thank you Holy Spirit God. Yesayya, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయం శ్రేష్టమైన వాగ్దానం మీరు మాకు అనుగ్రహించి ఉన్నందుకు నీకు వందనాలు ప్రభువా. నా నీతి సమీపముగా ఉన్నదని, అది ఎంత మాత్రం ఆలస్యం చెయ్యదని, నా రక్షణ నీకు దూరమున లేదు అని ప్రభా నువ్వు మాట్లాడిన దేవుడు. అంతేకాక ఇజ్రాయేలునకు నీ మహిమను నువ్వు అనుగ్రహించే దేవుడో ప్రభా. అయ్యా, సియోనులో నీ యొక్క నీతి, నీ రక్షణ ఉండ నియమిస్తూ ఉన్న దేవుడు. ఇది మొదలుకొని బిడ్డలందరి జీవితంలో మేలైన కార్యాలు జరుగునుగాక. ఆ రక్షణలో, నీతిలో ప్రభా నీ బిడ్డలు స్థిరపడే కృప దయచే. నీవు సిద్ధపరిచిన నీతి, రక్షణ నీ బిడ్డలను ఇప్పుడే కమ్ముకొనుగాక. నీ మహిమను ప్రభ ఇది మొదలుకొని వారికి అనుగ్రహించబడునుగాక. నీ మహిమ కలిగిన కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో చేయమని ప్రార్థిస్తూ ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో ఫుల్ఫిల్ చేయండి ప్రభువా. నీ నీతి, నీ రక్షణ ఆనందం బిడ్డల జీవితాల్లో అనుగ్రహించబడునుగాక. నీ మహిమ ద్వారా బలమైన కార్యాలు వారందరి జీవితంలో జరుగునుగాక. అయ్యా, ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్నవారు, క్రొత్తగా ఈరోజే వీక్షిస్తున్నవారు, అనుదినము ప్రభ ఈ వాగ్దానాన్ని తన్ని చూస్తూ ప్రభా విశ్వాసముతో వాగ్దానములను ఎత్తిపట్టి ప్రార్థించుకొనుచున్న ప్రతి బిడ్డని ఉదయకాలం మీరు దర్శించండి. నీ మహిమ ఇది మొదలుకొని వారందరికీ అనుగ్రహింపబడునుగాక. నీ రక్షణ, నీ నీతి వారి జీవితాల్లో ఆలస్యం లేక వారందరి కుటుంబాల్లో మహిమ కలిగిన కార్యాలు జరుగునుగాక. ప్రతి విధమైన పోరాటాలు, వ్యాధులు, బలహీనతలు ఉదయకాలం యేసునామములో బ్రేక్ చేస్తున్నాం. మంచి ఆరోగ్యము, స్వస్థత నీ బిడ్డలకు కలుగునుగాక. ప్రతికూలతలు, కోర్టు కేసులు, భూతగాదాలు యేసు నామములో ఇప్పుడే తొలగిపోవునుగాక. నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. మంచి వివాహాలు, ఘనమైన సంబంధములు ప్రభ వారి కొరకు రావాలి, అద్భుతాలు జరగాలయ్యా. గర్భఫలం లేని బిడ్డల గర్భాలు ఈ దినం తెరవబడునుగాక. అయ్యా, ఉద్యోగంలో, వ్యాపారంలో ప్రతి నష్టములు కొట్టివేయబడును గాక. చదువుల్లో, ఎగ్జామ్స్లో నీ బిడ్డలందరికీ తోడుగా ఉండండి. వారికి ఉన్నతమైన భవిష్యత్తును దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. నీ నీతి, నీ రక్షణ, నీ మహిమ ఈ సంవత్సర దినములంతయు వారి మీద కృమ్మరింపబడును గాక. ఆశీర్వాదకరంగా ఈ సంవత్సరాన్ని వారికి అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితంలో అది నెరవేరునుగాక. ప్రభుకే మహిమ. మరి ఈరోజు క్రొత్తగా మొదటిసారిగా ఇక వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు మంచి విడుదల మీ అందరికీ అతి త్వరలో ఇవ్వబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని లేవనెత్తబోతున్నాడు. దేవుని కృప మీ అందరికీ తోడైండును గాక. God bless you. Praise the Lord.